హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పెన్షన్ ఎవరెవరైతే పొందుతున్నారో వారందరికీ అయితే ఒక గొప్ప శుభవార్త అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఇక తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే ఉందో దానిని ఆసరా చేయూత పథకం కింద కూడా మారుస్తున్నారండి. దానికి సంబంధించి అయితే పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ముందుగా మా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక మీ సపోర్ట్ ఉంటుందని మేము చాలా నమ్ముతున్నామండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోతాము. ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే పెన్షన్ డబ్బులని పెంచుతామని చెప్పారో అదేవిధంగా కొంతవరకు అయితే ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం అయితే డబ్బులను అయితే అందజేసామో అదేవిధంగా కొంతమందికి అయితే ఆపివేయడం జరిగింది. ముందుగా అయితే ఈ 5 డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి విడుదల చేస్తున్నాం అన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక మనకైతే పెన్షన్ డబ్బులను మాత్రం ఇక పెంచు తగ్గులు అని చెప్పడం అయితే ఒక మాట మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక డబ్బులను అయితే పెంచుతామన్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక ఏదైతే 52, 57 సంవత్సరాలు ఉన్నారో వారు కూడా పెన్షన్కి అయితే అప్లై చేసుకోగలరనేసి మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వృద్ధులు ఎలాంటి పనులు లేక వాళ్ళు ఏ పని చేయలేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వారు తిండికి ఖర్చులకి అయితే పెన్షన్ డబ్బుల్ని వాడకంగా చూసుకుంటున్నారనేసి మనకు ఒక విషయం అయితే తెలిసిందండి. దానికి సంబంధించి మన రేవంత్ రెడ్డి గారు అయితే ఒక మాట అయితే మాట్లాడడం జరిగిందండి. ఇక మన మంత్రి సీతక్క గారైతే ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఆపివేయడం అనేది జరగదు, ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులను ఇచ్చే తీరుతామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి బాధలు ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు, ఒంటరి మహిళలకు వచ్చేసి 4016 రూపాయలు అయితే ఈసారి పెన్షన్ డబ్బులను మాత్రం ఆసరా చేయూత పెన్షన్ కింద ఈ రోజు నుంచి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అయితే మనకు ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు ఉన్నాయో వాటికి సంబంధించి అయితే చాలా వరకు ఆపివేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే కొంతవరకు అయితే ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అందువల్లనే మేము ఆపివేయడం జరుగుతుంది అనేసి మన ప్రభుత్వం అయితే అనడం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించి మన మంత్రి సీతక్క గారైతే ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈసారి ఎలక్షన్లు రాకముందు నుంచే నేను ఖచ్చితంగా డబ్బులను అయితే ఇచ్చి తీరుతాను అన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక పెన్షన్దారులు అయితే ఎవరు బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి.